పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం అయోధ్య లంకకు చెందిన విద్యార్థిని విద్యార్థులు రోజు వశిష్ఠ నదిలో పడవపై ప్రయాణం చేసి లంకల గన్నవరం హైస్కూల్కు వస్తున్నారని ఆరోపించారు. ఈ వరదల సమయంలో ప్రమాదకర ప్రయాణాలు చేయడం మంత్రి వాసంశెట్టి సుభాష్ దృష్టికి రావడంతో తన సొంత నగదు వెచ్చించి లైఫ్ జాకెట్లను ఏర్పాటు చేసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ నాయకులు ఓర్వలేక బురద జల్లే కార్యక్రమాలు చేపడుతున్నారని, జగన్ హయాంలో ఇచ్చిన మందుని దాచుకుని అది తాగి పైచెప్ మాటలు మాట్లాడుతున్నారని అన్నారు.
సార్ మీరు ఆపండి. సెకండ్ కొద్దిగా ఇలా జరగండి అని. లెక్కని.
రండి సత్యరాజు గారు.
సార్, ఎందుకంటే దయచేసి పెద్దల్ని చేతులు జోడించి అడుగుతామని, ఎందుకంటే
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం లంకల గన్నవరంలో కొంతమంది విద్యార్థిని విద్యార్థులు సుమారు 48 మంది చదువుకుని అయోధ్య లంక నుంచి ఇక్కడికి రావటం, మరి వాళ్ళు ఈ యొక్క నది ఈ దాటి ఇటు రావటం, మరి ఏదైనా ప్రమాదం సంభవించవచ్చు. మరి ప్రమాదం పొంచి ఉంది కాబట్టి దాన్ని అధిగమించాలి. గమ్మున సేఫ్టీ అనేది ఎట్టి పరిస్థితుల్లో అవసరం. మన రోడ్డు మీదకి వెళ్తున్నప్పుడు హెల్మెట్ పెట్టుకునే వెళ్ళండి అని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా సరే తరచుగా మనం చూస్తూ ఉంటాం, ఎక్కువ పెట్టుకోరు. అలాగే చిన్నపిల్లలు కాబట్టి వీళ్ళు లైఫ్ జాకెట్స్ అనే అవసరం అని చెప్పి సూర్య నాకు తెలియజేయడం, వెను వెంటనే మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారికి చెప్పి నా సొంత ఖర్చుతో మరి వీళ్ళందరికీ కూడా ఈ లైఫ్ జాకెట్స్ అని అందించడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఎమ్మెల్యే గారు అందిస్తానని చెప్పినప్పటికీ అవకాశం నాకు ఇమ్మని అడిగి ఆయన కోరి మరి నేను ఈరోజు ఇక్కడికి ఇస్తా ఉన్నాను. మరి ఏదేమన్నప్పటికీ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇది మంచి ప్రభుత్వం, ఈ ఎన్డీఏ కూటమి ప్రజలకు మంచి చేయడానికే ఉంది. ప్రజల వద్దే ఉంటున్నాం మేమందరం, ప్రజల దగ్గరగానే ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటా ఉన్నాం. అలాగని ఈ వైసీపీ